ఇక బాలీవుడ్, హాలీవుడ్ తెలంగాణకు రావాలి, సినీ పరిశ్రమకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుంది, గద్దరన్న స్ఫూర్తితో ముందుకు వెళ్తున్నాం అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అంటుండు. ఇక సర్కార్ కఠినంగా కనిపించినా అభిమానంగా చూసుకుంటుంది, రాష్ట్రాభివృద్ధి కోసం కలిసికట్టుగా ముందుకెళ్దాం. ప్రభుత్వం తరఫున సినీ అవార్డులు ఇవ్వడం పద్నాలుగేళ్ల క్రితం ఆగింది, తిరిగి మేము గద్దర్ పేరిట ఇస్తున్నాం. ఆయన వేగుచుక్క. Telangana rising two thousand forty సెవెన్లో సినీ ఇండస్ట్రీకి ఒక చాప్టర్. రాబోయే ఇరవై రెండేళ్ళు క్రియాశీలక రాజకీయాల్లో ఉంటా, నేను సాధించాలనుకున్న దాంట్లో ఎక్కడా ఫెయిల్ కాలే. పంతొమ్మిది రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణ మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ అవుతుందని ధీమా వ్యక్తం చేసిండు. ఇక ఘనంగా గద్దర్ ఫిలిం అవార్డులు ప్రదానోత్సవం నిన్న జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా గద్దర్ అవార్డు అందుకుంటున్న అల్లు అర్జున్, పక్కన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, దిల్ రాజు అని చెప్పేసి ఇక్కడ చిత్రాన్ని చూసుకోవచ్చు. సినీ పరిశ్రమకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి అండగా ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు. ప్రభుత్వం కఠినంగా కనిపించినా మిమ్మల్ని అభిమానంగా చూసుకుంటుంది, మీ అభివృద్ధికి నూటికి నూరు శాతం తోడ్పాటు అందిస్తుంది. బాలీవుడ్, హాలీవుడ్ కూడా తెలంగాణ గడ్డ మీదకి రావాలి, దీనికోసం మీరందరూ కృషి చేయాలి అని తెలుగు సినీ కళాకారులకు ఆయన సూచించారు. తెలంగాణ అభివృద్ధిలో సినిమా ఇండస్ట్రీ భాగస్వామ్యం కావాలన్నారు. గతంలో ఏమైనా అంశాలున్నా అవన్నీ పక్కకు పెట్టి అందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం, తెలంగాణ డెవలప్మెంట్ కోసం పనిచేద్దాం అని సీఎం పిలుపునిచ్చారు. ఇక తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డుల ప్రధానోత్సవం హెచ్ఐసిసిలో శనివారం ఘనంగా జరిగింది. అయితే ఉమ్మడి ఏపీలో సినీ పరిశ్రమ కోసం అవార్డులు ఉండగా తెలంగాణ వచ్చాక తిరిగి ప్రభుత్వం తరఫున అవార్డులు ఇవ్వడం ఇదే మొదటిసారి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సినిమా అవార్డులను ఈ వేదికపై అందజేసిండ్రంట. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అవార్డులు కూడా, అంటే ఇప్పుడు యాక్చువల్గా ఈ సంవత్సరానికే కాకుండా గతంలో ఆ పది సంవత్సరాల అవార్డులు కూడా ఇచ్చేసిండ్రు. ఉత్తమ చిత్రం కానీ, ఉత్తమ నటుడు కానీ, ఉత్తమ నటి కానీ ఇట్లా అవార్డులు ఇచ్చేసుకుంటూ వచ్చిండ్రంట. నిన్న కాంతారా అవార్డుతో అవార్డుతో విజయ్ దేవరకొండ చూపిస్తూ ఉన్నాడు.